హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్ లంచ్ బాక్స్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఈ విధంగా రైస్ అంతా కూడా కుక్ చేసేసుకోండి. రైస్లో కొద్దిగా గీ వేసి కుక్ చేసుకున్నాను నేను. ఒక కప్ రైస్ కుక్ చేసుకుని పక్కన పెట్టుకోండి రెడీగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఈ రెసిపీ నేను నెయ్యితోనే చేసుకుంటున్నాను. పిల్లలకైతే నెయ్యితో చేసి పెడితే కమ్మగా ఉంటుంది. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, చిటికెడు ఇంగువ, శనగపప్పు ఒక అరగంట పాటు నానబెట్టుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా మినపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, జీడిపప్పు పలుకులు, ఉల్లిపాయ సన్నగా చాప్ చేసింది కూడా యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారపొడి కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు సన్నగా చాప్ చేసి ఇందులో యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక టొమాటో అలాగే కొంచెం కొత్తిమీర కూడా మిక్సీ పట్టేసుకొని ప్యూరీలా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది రైస్ది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంది కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకొని దీంట్లో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో ఒక కప్పు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. దీనిపైన ఫైనల్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చిత్రాన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ లంచ్ బాక్స్కి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.